అందరికీ నమస్కారం. 99TV వాస్తు ప్రేక్షకులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు మన వాస్తు కార్యక్రమంలో మనం మాట్లాడుకోబోయే అంశం ఏమిటంటే, చాలామంది ఈ విషయం అడుగుతున్నారు. నేను చాలా చోట్ల ఇల్లు చూడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఈ అనుమానాన్ని వెళ్ళగక్కారు. అయితే ఈ విషయం గురించి నిజంగా చాలా ముఖ్యమైన విషయం ఇది. అందుకని ఆ అంశాన్ని ఈరోజు నేను తీసుకుని మీకు చెప్తున్నాను. అదేమిటంటే, వాస్తు మన ఇల్లు ఉంది, ఇలా ఇల్లు ఉంది, ఇది కాంపౌండ్ వాల్, ఇది హౌస్ అనుకుందాం. అయితే మనకి మూలలు పెరిగితే ఏమిటి నష్టం? మూలలు పెరగడం వల్ల అంటే వాస్తు దోషాలు ఎలా ఉంటాయి, పెరగకపోవడం వల్ల ఉంటే వాస్తు యొక్క మంచి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి ఒక ఆలోచనలో చాలామంది అడుగుతున్నారు. అది నేను ఈవేళ క్లియర్గా చెప్తాను. అయితే వీడియో తప్పకుండా చూడండి, ఎందుకంటే మీకు తెలియని విషయాలు చాలా ఇందులో ఉంటాయి. తెలిస్తే నేను చెప్పే విషయాలు మీ దగ్గర మీ ఇంట్లో బాగా ఉంటే పర్వాలేదు, లేకపోతే అవి మాత్రం గుర్తుపెట్టుకుని తప్పులుంటే మీరు సరి చేసుకోండి. అయితే ఇక ఇప్పుడు ఈ మూలలు పెరిగే విషయం గురించి చూద్దాం మనం. ఇది ఆగ్నేయం అనుకుందాం, ఇది నైరుతి, ఇది వాయువ్యం, ఇది ఈశాన్యం. అయితే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఈ పెరిగిన స్థలాన్ని వదిలేయకుండా వాడేసుకుంటున్నారు. మూలలో పెరిగిందనుకోండి స్థలాన్ని, స్థలం ఉంటే ఏ మొక్కలు వేసుకోవచ్చు కదా, ఏదో చేసుకోవచ్చు కదా, ఎందుకు వచ్చింది ఆ స్థలాన్ని మనం వదలడం అంటే తెలియక వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలియక అనమాట. అంచేత మీరు ఇదిగోండి, ఇప్పుడు వాయువ్యంలో ఇలా పెరిగింది అనుకుందాం, ఈశాన్యంలోకి వచ్చింది అంటే ఇప్పుడు ఏమైనట్టు, ఈశాన్యం నొక్కేసింది, వాయువ్యం పెరిగిపోయింది. వాయువ్యం పెరగడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయో మీకు చెప్తాను నేను. ఈ వాయువ్యం అనేది అంటే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, ఇది ఉంచుకున్నారు కదా, ఈ స్థలాన్ని వీళ్ళు ఉంచుకున్నారు కదా, ఉంచుకుని ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఒక బాత్రూము ఏదో కట్టేసుకుని, లేకపోతే ఏదైనా బాత్రూమ్ కట్టిన తర్వాత ఆ కింద వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓ చిన్న స్టోర్ రూమ్ కింద పెట్టేసుకుంటున్నారు దీన్ని. ఇలాగ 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 ఇలా వాడేస్తున్నారు దీన్ని, ఇలా వాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే ఇప్పుడు ఇలా వాడడం వల్ల ఏమవుతుందంటే, ఇక్కడ ఏం చేశారు, ఈ కాంపౌండ్ వాల్ మీద ఇది కట్టేశారు. బాత్రూమ్ కాంపౌండ్ వాల్ మీద కట్టారు అనుకోండి. ఇక్కడ ఏం చేశారు, ఈ గోడకు కూడా కట్టేశారు. అంటే గోడ మీదనే ఇంక మళ్ళీ ఇంకో గోడ కట్టకుండా అవే గోడలు రెండు వాడేసుకున్నారు. వాడేసుకుని ఏం చేశారంటే వీళ్ళు చేశారు. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ మనకి ఈ గోడ ఉంది కదా, ఈ గోడని ముట్టుకోకూడదు. ముట్టుకోకుండా ఏం చేయాలంటే, ఇది మీకు విడిగా వీలైనంత వరకు చూపిస్తాను. దీన్ని ఇలా కట్టుకోవాలి. అంటే దానికి దీనికి కూడా టచ్ అవ్వకూడదు. అప్పుడు వాయువు వల్ల మనకి నష్టం లేదు. ఎప్పుడైతే దీనిపైన మీరు చేసేసి దీనికి దీనికి టచ్ చేశారో, అసలు ఇక్కడ వాయువ్యలో మామూలుగా ఇక్కడ గాలి రావాలి. వాయువు అంటే ఏమిటి? గాలి వెలుతురు వచ్చే ప్రదేశం. ఆ ప్రదేశంలో మీరు ఏం చేశారు, ఇక్కడ బ్లాక్ చేసేసారు. దీన్ని బ్లాక్ చేశారు, దీన్ని బ్లాక్ చేశారు. అంటే గాలి వెలుతురు రాలేదన్నమాట. ఇప్పుడు ఇక్కడ కిటికీ పెట్టుకుంటారు కాబట్టి ఇక్కడ కిటికీ పెట్టుకుంటారు, ఇక్కడ కిటికీ పెట్టుకోవచ్చు, గాలి వెలుతురు వస్తుంది. అయితే ఇక్కడ కేవలం మీరు ఏం చేస్తారంటే, ఇది ఇక్కడ బాత్రూమ్ కట్టారు కదా, లెట్రిన్ కూడా ఇక్కడ కడుతున్నారు. అంటే లెట్రిన్కి ఏం జరుగుతుంది, గొయ్యి పడుతుంది అక్కడ. లెట్రిన్కి ఎప్పుడైతే గొయ్యి పడిందో వాయువులో, అది చాలా చిక్కులు తెచ్చిపెడుతుంది అనమాట. ఆర్థికంగా నష్టాలు తెచ్చిపెడుతుంది. అనేక ఇంట్లో కలతలు, భార్యాభర్తల మధ్యన గొడవలు, ఇలాంటివన్నీ కూడా సకల వాస్తు దోషాలు కూడా మీకు సంక్రమిస్తాయి అన్నమాట. అంచేత ఎప్పుడు కూడా ఇక్కడ మీరు లెటర్ని కట్టుకుంటే కట్టుకోండి, కానీ ఇక్కడ గొయ్యి పెట్టొద్దు. గొయ్యి పెట్టకుండా ఆ పైపు ద్వారా ఇలాగ పంపించేసేయండి. ఇక్కడి నుంచి ఇలా పంపించేయండి. మళ్ళీ ఈశాన్యానికి పెట్టొద్దు, దాన్ని ఈశాన్యాన్ని పెట్టొద్దు, ఈశాన్యంలోకి వెళ్ళకూడదు. అంటే ఇక్కడ మీ ఇల్లు భౌగోళిక పరిస్థితి ఎలా ఉందో, అసలు ఆ ఇంటి వాతావరణం ఎలా ఉందో, ఆ పక్కన ఉండేటటువంటి స్థలాలు ఉన్నాయా ఎక్కువ, లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ పక్కన స్థలాలు లేకపోతే ఇలా వదిలేస్తారు. కానీ కొంతమంది ఇలాగ వదిలేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ వాటర్ని ఇలా వదిలేస్తారు. ఈ వాయువు నుంచి కూడా వాటరు వెళ్ళకూడదు. కాబట్టి ఈ వాయువు చాలా ప్రమాదం. అంచేత దీన్ని ఏం చేస్తారంటే మీరు వాయువు ఉన్నా సరే, ఈ వాయువ్యం ఎక్స్ట్రా ఉన్నా సరే దీన్ని వాడొద్దు.
వాడవద్దు. ఇక్కడ మనం ఇది ఇలాగ వచ్చేటప్పటికి ఇది ఇక్కడ 9 భాగాలు చేస్తాం. 1 2 3 4 5 6 7 8 9 భాగాలు చేస్తాం. 9 భాగాలు చేసినప్పుడు ఇక్కడ 4 వచ్చిన తర్వాత 5 దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే 5 అటు కొంచెం ఇటు కొంచెం వస్తుంది. 5 అంటే కొన్ని కొన్ని చోట్ల, కొన్ని చోట్ల కరెక్ట్గా 5 ఉత్తర అంటే ఉత్తర ఈశాన్యానికి వచ్చేస్తుంది 5. అంచేత ఈ 9 కూడా మీరు చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ డోర్స్ పెట్టొద్దు, ఇక్కడ డోర్స్ పెట్టొద్దు, ఇక్కడ డోర్స్ పెట్టొద్దు. వీలైనంత మట్టుకి ఇక్కడ కూడా డోర్స్ పెట్టకుండా ఉంటే మంచిది. కానీ 5 ఇక్కడికి వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ డోర్ పెట్టుకోవచ్చు, ఇక్కడ డోర్ పెట్టుకోవచ్చు. ఈ డోరు ఎలా ఉంటుందంటే ఇది ఇక్కడికంటే ఇక్కడ బెటరు మీకు డోరు. ఎందుకంటే ఈ కార్నర్లో పెట్టేశారనుకోండి, ఇక్కడ మళ్ళీ మీరు డోర్ పెట్టుకోవడానికి కుదరదు, ఆపోజిట్ డోర్ పెట్టుకోవడానికి కుదరదు. అంచేత ఇక్కడ డోర్ పెట్టుకోండి. ఇలాగే ఇక్కడ కిచెన్లోకి వచ్చేస్తారు కదా, కిచెన్లోకి వచ్చేసిన తర్వాత ఇలా చేసుకోండి. ఈ వాయువ్య మూలలో ఉండేటటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు చాలా ప్రమాదం. ఈ వాయువ్య మూలలో ఉన్నది ఏదున్నా సరే దీన్ని వదిలేయండి, ఆ స్థలాన్ని అసలు ఉపయోగించవద్దు. మీరు ఈ వాయువ్య స్థలాన్ని ఉపయోగించకుండా అలా వదిలేసేయండి. పోతే పోయింది, ఒక 2 అడుగులు 3 అడుగులు, అంచేత దాన్ని వదిలేయండి. ఈ వాయువు స్థలాన్ని వదిలేయండి. వదిలేసిన తర్వాత మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఇది ఉత్తర ఈశాన్యం. ఈ ఉత్తర ఈశాన్యం అనేది కుబేర స్థానం. కుబేర స్థానం అంటే ఆ లక్ష్మీప్రదమైనటువంటి స్థానం అన్నమాట. లక్ష్మీ అమ్మవారు అక్కడే తిరుగుతూ ఉంటారు. తూర్పులో కూడా ఉంటారు, కానీ ఆవిడ ఎక్కువ కుబేరుడు లక్ష్మీదేవి ఎక్కువ ఉత్తర ఈశాన్యంలో ఉంటారు. కాబట్టి ఇక్కడ మీరు డోర్ పెట్టుకోండి. ఇది నేను అక్కడ బయటకు రాసింది, ఇది ఇంతవరకు వద్దు, ఇంతవరకు ఇది వదిలేసేయండి దాన్ని. ఇక్కడ డోర్ పెట్టుకోండి, మంచి ఫలితాలను ఇస్తుంది ఈ డోరు. ఈ డోర్ ఎంత ఫలితాన్ని ఇస్తుంది అంటే నిజంగా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగోలేని వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంతవరకు కష్టంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు లేకుండా చాలా బాగా ఉంటారు. అలాగే ఈ డోర్ వల్ల ఇంట్లో ఆడపిల్లలకి మంచి బుద్ధి సంక్రమిస్తుంది. అలాగంటే ఇప్పుడు అవి నేను అందులోకి వెళ్ళను, కుజ దోషాలు అవన్నీ వాటిలోకి నేను వెళ్ళను. కేవలం నేను వాస్తు గురించే చెప్తున్నాను కాబట్టి కుజ దోషాలు అవి ఉంటే మీరు సరి చేసుకోవచ్చు, అవేం ఇది లేదు, దానివల్ల కూడా మీకు అవుతుంది. కాకపోతే నేనేం చెప్తున్నానంటే నేను నక్షత్రాల్లోకి వాటిల్లోకి వెళ్ళట్లేదు, కేవలం వాస్తు గురించే నేను చెప్తున్నాను కాబట్టి ఇది చాలా మంచిదన్నమాట. ఈ కుజదోషం పోవడానికి ఒక పూజలే కాదు కారణం, వాస్తు బాగోవాలి. వాస్తు బాగోవాలన్నప్పుడు ఇక్కడ ఒక డోర్ పెట్టుకున్నారు కదా మీరు, ఇక్కడ ఒక డోర్ పెట్టుకున్నారు, ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి. అంటే దీన్ని కొంచెం ముందుకేద్దాం, ఇలా వేద్దాం. ఇక్కడ డోర్ పెట్టుకోండి. ఇక్కడ డోర్ పెట్టుకుంటే ఇందాక అనుకున్నాం కదా మనం, ఇలా వచ్చి కిచెన్లోకి వెళ్ళిపోండి. అంటే ఆపోజిట్ డోరు, దీనికి ఆపోజిట్గా ఇక్కడ ఒక డోర్ ఉంటుంది మీకు. ఏ డోరు? గేటుకు ఒక డోర్ ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే, అంటే ఈ మూడు వస్తున్నాయి కదా గురువుగారు, ఏంటి పరిస్థితి అంటే, ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో ఒక కిటికీ పెట్టుకోండి. సరిగ్గా వరుసగా చూస్తే 4 వస్తాయన్నమాట. అంచేత వాయువ్య మూల గురించి చాలా ప్రమాదాలు ఎదుర్కోవాలి. వాయువ్య మూల ఎప్పుడైతే మీకు డిస్టర్బ్ అయిపోయిందో, అక్కడ గుంతలు పెట్టేసి అవి పెట్టేసి ఇవి పెట్టేసి, అక్కడేమో గోడల మీద ఏమో ఈ కట్టడాలు కట్టేసి, అదే రకంగా ఏం చేస్తారంటే వాళ్ళు కొంతమంది డోరు ఆ కట్టడం కడతారు, దాని కింద వదిలేయడం ఎందుకని చెప్పి కింద కూడా కింద ఏదో అంటే ఒకటి అక్కడ ఏంటంటే స్టోర్ రూమ్ కింద ఏర్పాటు చేస్తారు. స్టోర్ రూమ్ ఏర్పాటు చేయడం వల్ల బరువు అయిపోయింది. వీళ్ళు ఈ రెండు గోడల మీద కూడా కట్టడం ఏర్పాటు చేయడం వల్ల వాయువు బరువు అయిపోయింది. వాయువు బరువు అయిపోయింది, బ్రేక్ అయిపోయింది అనమాట. వచ్చే గాలిని వాయువ్యం అంటే అది ఆంజనేయ స్వామిది అనమాట ఆ ప్లేస్. అలా గాలి వస్తూ ఉండాలి, పవన కుమార్ పవనాలు అలాగ వీస్తూ అది అలాగ ఈశాన్యానికి వెళ్ళిపోద్ది. అది చాలా మంచిదన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఆలోచించండి. ఆలోచించి ఈ ఈ పశ్చిమ వాయువ్యంలో ఉండేటటువంటి చోట ఇక్కడ మీరు ఏమీ డిస్టర్బ్ చేయొద్దు, ఇక్కడి నుంచి చేసుకోండి, అది చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను చెప్పింది వేసిన డ్రాయింగ్ మీరు చూశారు కదా, అంటే డ్రాయింగ్ ఇప్పుడు తీసేసాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా వాస్తు సిద్ధాంతం తీసుకొచ్చేటప్పుడు ఆయన ఏం చెప్పారు మనకి, మీరు గుర్తు లేకపోతే ఒక పేపర్ మీద రాసుకోండి. ఇదిగో ఇక్కడ ఇలా చెప్పారు, ఇక్కడ ఇది ఉండొద్దని చెప్పారు, ఇది ఇక్కడ ఉండొద్దని చెప్పారు, ఇది ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలని చెప్పారు అని చెప్పి రాసుకోండి. రాసుకొని వాస్తు సిద్ధాంతి కానీ, వాస్తు పండితుడు కానీ, వాస్తుకు సంబంధించినటువంటి దిగ్గజాలు కానీ ఎంతోమంది ఉన్నారు. ఈ వాస్తు అనేది అనంతం అన్నమాట.
అనంతం ఈ వాస్తు. ఈ వాస్తు అనేది కొన్ని వందల ఎపిసోడ్లు చెప్పినా సరే తరగదు. అన్ని సమస్యలు ఉన్నాయి, ప్రతి ఇంట్లోనూ ఈ సమస్యలు ఉంటాయి. చిన్న సమస్య వల్ల చాలా పెద్ద నష్టం కలిగే వాళ్ళు ఉన్నారు ఇందులో. అంచేత ఈ వాస్తు అనే దాన్ని మీరు నమ్మండి, నమ్మి మీ చక్కగా మీ జీవితాలను సుఖమయం చేసుకోండి. వాస్తు యొక్క సత్ఫలితాలని మీరు అనుభవించండి. మరి ఈరోజు ఈ ఎపిసోడు ఆపుదాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ ఇలాగే ఇంకొక మూల గురించి మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. మరి అందరికీ నమస్కారం. మీరంతా బాగోవాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, సుఖజీవనం కలపాలి. ఆ సుఖజీవనం గడిపేటప్పుడు కూడా ఈ వాస్తు మీకు బాగా సహకరిస్తుంది. పూజలు చేసుకోండి. పూజలు అంటే నిత్య పూజలు ఉంటాయి, కానీ కొంతమంది బ్రహ్మాండమైన పూజలు చేస్తారు, కానీ వాస్తు బాగోదు, ఉపయోగం ఏముంది? అలాంటప్పుడు పూజలు చేసుకోండి. అందరికీ అంటే నా దేవుళ్ళ యొక్క ఇప్పుడు ముఖ్యంగా చాలామందికి నేను ఏం చెప్తానంటే నవగ్రహ దోషాలు ఎక్కువగా ఉంటాయి చాలామందికి. ఈ గ్రహ దోషాలు పోవాలంటే రోజు 11 సార్లు నవగ్రహాల స్తోత్రం చదవండి. అంటే నవగ్రహాలని 9 గ్రహాలకి పూర్తిగా మీరు చదవక్కర్లేదు, మీరు షార్ట్కట్లో చదవండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహువే కేతవే నమః, ఇలా చదువుకుంటే చాలు. షార్ట్కట్లో ఆ 9 గ్రహాలని, అంటే ఆ 9 గ్రహాలు మీకు సహకరిస్తాయి. ఆ 9 గ్రహాలు మీకు సరిగ్గా సహకరించినాయి అంటే మీ యొక్క అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు ప్రసాదిస్తాయి ఆ గ్రహాలు. కొంతమంది అనుకుంటారు మనకి చెడ్డకాలం వచ్చేసింది, అలా శనేశ్వర స్వామి వచ్చేసాడు మనకి అనుకుంటారు. కానీ తప్పు. శనేశ్వర స్వామి ఎప్పుడు కూడా ఆయన మేలే చేస్తాడు, కీడు చేయరు. ఆయన మనకి ఒక అంటే కొన్ని ఏలినాటి శని ఇలాంటివి వచ్చినప్పుడు ఆ స్వామిని నమ్మడం వల్ల, అంటే నమ్మడం అంటే రెండు రకాలు ఉన్నాయి ఇందులో. స్వామిని స్తుతించండి, స్తుతిస్తే ఆ స్వామి మిమ్మల్ని అనుకరిస్తాడు. అలాగేం లేదు, ఆయన ఎప్పుడు వెళ్ళేటప్పుడు కోటీశ్వరులను చేసేసి వెళ్ళిపోతాడు అనమాట. అంచేత ఆ ఒక్క మంత్రం జపించండి. ఇక మిగిలిన మంత్రాలు మీరు పూజల్లో చేయండి. ఇక్కడ పూజల్లోకి మంత్రాల్లోకి నేను వెళ్ళట్లేదు, మనం మాట్లాడేది కేవలం వాస్తు గురించి కాబట్టి ఈ వాస్తు విషయాలు చెప్తున్నాను. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితోటి మనం ఆపుదాం. మరి నమస్కారం, సెలవు.